విజయశ్రీ గారు నమస్కారం అండి.
Sri Lakshmi గారు నమస్కారం.
విజయశ్రీ గారు, అమ్మవారి గురించి, అమ్మవారి నామాల గురించి మీరు వివరిస్తున్నారు కదా. అమ్మవారిని ఆర్తితో పిలిస్తే ఖచ్చితంగా పలుకుతుందంటారా?
నూటికి నూరు పాళ్ళు పలుకుతుందండి, నూరు పాళ్ళు పలుకుతుంది.
నూటికి నూరు పాళ్ళు. అంటే ఎలా చేయాలంటారు?
అమ్మవారిని ధ్యానించడానికి మూడు మార్గాలు ఉన్నాయండి.
మూడు మార్గాలు.
మూడు మార్గాలు ఉన్నాయి. ఒకటి, పూర్తిగా ఆవిడ మీద నమ్మకం. ఆ నమ్మకాన్ని మనం ఎట్లా చెప్తామంటే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనాలి.
త్వమే శరణం మమ.
అంటే నేనేదో రికమెండ్ చేయించానుగా నాకు ఆ ఉద్యోగం వస్తుందిలే, నేనేదో వీసా ఆఫీస్కి వెళ్ళొచ్చానుగా రేపు వీసా వచ్చేస్తుందిలే, ఇటువంటివి సొంత ఆలోచనలకి అమ్మవారు బలం చేకూర్చింది ఆ పనులు అవ్వవు.
అవ్వ.
అంటే అన్యథా శరణం నాస్తి అనేది ఏంటంటే నువ్వు తప్ప ఇతఃపరం మెరుగా అని వీళ్ళు అంటారే తెలుగులో, నువ్వు తప్ప నాకెవ్వరూ లేరు అనేటువంటి ఒక శరణాగతి ఉండాలండి. నా శరణాగతి అంటారు దాన్ని.
శరణాగతి. అవునండి.
శరణాగతిలో నవవిధ భక్తుల్లో శరణాగతి అనేది చాలా ముఖ్యం.
శరణాగతి
శ్రవణం, కీర్తనం ఇవన్నీ ఉంటాయి. వాటిలో శరణాగతి అంటే పూర్తిగా మనకు మనం సరెండర్ అయిపోవాలి. అలా అవ్వకుండా నాకు వచ్చేస్తుందిలే అనేటువంటి నమ్మకం ఉండి, తల్లి నువ్వు కూడా ఒకసారి కాస్త చెప్పు, నాకు ఆల్మోస్ట్ వచ్చేస్తుంది అనుకుంటే అది నీ చేతుల్లో లేదు.
కుదరదు.
Lot of time between cup and lip, కుదరకపోవచ్చు.
మనకి చెయ్యాలన్న వాళ్ళకి ఆ టైంలో కుదరకపోవచ్చు, కుదరకపోవచ్చు, కార్య సాధన జరగకపోవచ్చు.
అంతే కదా, నేను చిన్న జరగకపోవచ్చు, చిన్న అవకాశం ఏదో చిన్న అబ్స్ట్రక్షన్ వచ్చేసి ఆ అబ్జెక్షన్తో వాడు వీసా ఆపేస్తాడు. వీసా ఆఫీస్లోనే పడి ఉంటుంది, అది మన చేతికి రాదు, మన ఫ్లైట్ టైం అయిపోతూ ఉంటుంది.
రాదు.
అలా ఎన్ని కేసులు చూస్తాము మనం.
చేస్తా.
అలాగే వివాహం నిశ్చయం అయిపోతుంది, తాంబూలాలకు ముహూర్తాలు కుదరవండి, పిల్ల కుదిరితే పిల్లవాడికి కుదర, దీనికి కూడా అమ్మవారు సహాయం చేయాల్సిందే.
అవునండి, ముహూర్తాలు సాయం చేయాల్సిందే.
ఎక్కడైనా ఆవిడ ఆమోదం లేనిదే అసలు జరగదండి ఆ పని. ఆవిడ ఆమోదం లేనిదే జరగదు. ఈ నమ్మకము మనము మనసా వాచ కర్మణ పెట్టుకొని మనం ఎంత ప్రయత్నం తొంభై తొమ్మిది పాయింట్ మనం చేయొచ్చు. తొంభై తొమ్మిది పర్సెంట్ మనం చేసినప్పటికీ ఆ వన్ పర్సెంట్ మనం అమ్మవారికి చెప్పాలి, తల్లి ఈ వన్ పర్సెంట్ కూడా నువ్వు కంప్లీట్ చేయి, నీ చేతుల్లోనే. ఈ తొంభై తొమ్మిది పర్సెంట్ నేను చేశానా నీ దయ వల్లనే, నాదే ఉంది, ఆవిడ చేయనిస్తేనే నేను చేశాను.
అవును, అది నిజం, యథార్థం యథార్థం.
మన స్వయం కృషి ఏముంది ఇక్కడ? గాలి కూడా మనం పీల్చే గాలి కూడా ఆవిడిస్తేనే, ఆవిడిచ్చిన ముక్కు పీల్చే శక్తి ఆమె ఇవ్వాలిగా.
పీల్చే శక్తి ఆమె ఇవ్వాలి కదా.
అందుకని పీల్చే శక్తి ఉండాలి ఇవ్వాలి.
బోల్డ్ గాలి ఉంటుంది కానీ పీల్చి ఎంతవరకు మనం పీల్చగలుగుతాం?
అందుకని ఆవిడిచ్చిన శరీరంతో ఆవిడిచ్చిన గాలితో బతుకుతున్న మనము మనం స్వయం కృషి అనుకోవడం అనేది ఒక అపోహే. అన్నీ మన చేత ఎవరో చేయిస్తున్నారు, ఒక దేవతా శక్తి మన చేత చేయిస్తోంది. ఆ చేయించే సంస్కారం పూర్వజన్మ నుంచి మనకు వచ్చింది, అది మనం చేస్తున్నాము. ఆవిడని కూడా మనం సహాయం చేయమని అడుగుతున్నాం. ఆవిడ బలమైన ఆమోద ముద్ర వేసినప్పుడు ఆ పని సంపూర్ణం అవుతుంది. భక్తి అనేది మనకి సులభంగా ఉండాలి, మనకి హాయినివ్వాలి, అంతేగాని ఇబ్బంది పెట్టకూడదు. ఆ ఆచారాలు చేయండి, ఈ ఆచారాలు చేయండి, ఇలా చేయండి, అలా చేయండి అంటే అవ్వ అవన్నీ మన వల్ల కాదని అసలు చేయట్లా యువత, అసలు చేయటల్లా.
అసలు అవునండి.
అందుకని స్నానము, ధ్యానము, దానము మూడు చెప్తారండి.
చిత్తశుద్ధి, స్నానము, దానము.
స్నానము, ధ్యానము, దానము. దానం. ఈ స్నానం చేసేసి శుభ్రంగా ధ్యానం చేసుకుంటే చాలు. పండగల్లో కూడా ఏం చేయాలి ఏం చేయాలని అడుగుతూ ఉంటాను. సంక్రాంతి పండగ ఏం చేయాలి, ఏం పిండి వంటలు చేయాలంటే ఇవన్నీ ఎందుకు? స్నానము, ధ్యానము. తర్వాత ఏ పండగ వచ్చినా మన వాళ్ళు దానం చేయమని చెప్పారండి. ఆడంబరంగా ఎన్ని పిండి వంటలు చేసుకోండి, అన్ని బట్టలు కొనుక్కోండి, ఇంటికి వచ్చిన అతిథి అభ్యాగతులకు ఓహో బ్రహ్మాండమైన లంచ్ ఇవ్వండి, ఇవన్నీ ఎక్కడా ఏ పండగలకి చెప్పలే మనవాళ్ళు. లలితా సహస్రనామంలో ఏ నామం చదివినా దాన్ని ఎలా పారాయణ చేయాలన్నా, ఏ సమస్యకి ఏ నామం పారాయణ చేయాలన్నా, ఏ సమయంలో అయినా సరే వాళ్ళకి వీలు పడ్డప్పుడు శుచి శుభ్రంగా స్నానం చేసి, శుభ్రంగా తల స్నానం చేయాలా ఇవన్నీ కూడా లేదండి, కంఠ స్నానం చాలు. స్నానం చేయాలి, ఎందుకంటే మన శరీరం శుభ్రంగా ఉంటే మనస్సు కూడా కొంచెం శుభ్రంగా ఉంటుంది. అప్పుడు మనం స్నానం చేయగానే మనకు శక్తి వస్తుంది, ఎంతో నిర్మలంగా ఉన్నటువంటి ఒక భావన కలుగుతుంది, పవిత్రంగా ఉన్నట్టు అని స్నానం చేయంగానే.
అవును కదా, ఎంతో అసలు అవునండి, ప్రశాంతంగా, ఏంటో పవిత్రంగా ప్రశాంతంగా ఉన్నట్టు ఉంటుందండి.
అందుకని ఆ పవిత్ర భావన కోల్పోకుండానే మనం చక్కటి ఉతికిన బట్టలు వేసుకొని అమ్మవారి ఎదురుకుండా కూర్చొని ఆ నామము నూట ఎనిమిది సార్లు పారాయణ చేస్తే తప్పనిసరిగా అమ్మవారు దిగి వస్తుందండి. అసలుకి అమ్మవారు అరుణాం కరుణాతరంగితాక్ష్యం, ఆవిడ ఎంత చక్కటి అరుణవర్ణంలో మెరిసిపోతూ ఉంటుందో, కరుణతో కూడినటువంటి కన్నులతో కూడిన ఆవిడ ఆవిడ ఆ కరుణ ఎవరు మన్ని కొలుస్తారా, వాళ్ళకి వరాలు ఇద్దాం అన్నట్టుగా ఎదురు చూసే దేవత ఈవిడొక్కతే. శంకరాచార్యుల వారు ఇదే విషయం చాలాసార్లు చెప్తారు.
అంటే ఎవరు పిలుస్తారా, ఎవరు అడుగుతారా, ఎవరు కొలుస్తారా అని ఎదురు చూసే దేవత.
అని ఎదురు చూసే అవకాశం, ఎదురు చూసే దేవత అంటే నా భక్తులకి ఇప్పుడు పార్వతీదేవి చూడండి, అంటే ఆవిడ ఎదురు చూస్తుందని మనం అనుకోకూడదు. ఇక్కడ ఎవరైనా ఆర్తితో పిలిస్తే, ఇప్పుడు గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ఎలుగెత్తి పిలిస్తే సిరికిం చెప్పడినట్టు విష్ణుమూర్తి పరిగెత్తుకొచ్చినట్టుగా అమ్మవారు కూడా ఎవరైనా ఆర్తులు దీనులు కొంచెం దుఃఖంలో ఉన్నవాళ్ళు ఉంటే వాళ్ళు ఎప్పుడు నన్ను వేడుకుంటారా అని ఆవిడ చూస్తుంది.
విష్ణుమూర్తి,
వేడుకోకపోతే అమ్మాయిని అడిగితే పెట్టదని చేయదు ఆవిడ, వేడుకోవాల్సిందే.
మనం అడగాల్సిందే.
వేడుకో మనం అదే దుఃఖంలో బాధపడుతూ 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 ఉన్నాం అనుకోండి, మన అప్లికేషన్ లేనిదే మనకి ఫార్వర్డ్ ఎట్లా అవుతుంది మంది? ఏదైనా మన అప్లికేషన్ పైకి వెళ్తే కదా మన సమస్య వెళ్ళేది. అందుకని అప్లికేషన్ పెట్టుకోమంటుంది అమ్మవారు కూడా.
అవునండి.
ఆవిడ ముందర కూర్చొని శుచి శుభ్రాలతో మానసిక శారీరక శుచి శుభ్రతలను పాటిస్తూ అమ్మవారి ముందర కూర్చొని, నాకు ఈ సమస్య ఉంది, నువ్వు నాకు నీ నామపారాయణ దాని గురించే చే కామ్యకర్మలు అంటారు వీటిని.
కామ్య కర్మలు.
కామ్యకర్మలు అంటే ఒక ఒక విషయం, ఒక కోరిక మీద చేసేది. నాకు ఉద్యోగం లేదు, నేను ఈ నామం చదువుతున్నాను, నాకు ఉద్యోగం వచ్చేలా చేయి. నాకు సంతానం లేదు, నాకు సంతానం కలిగేలా ఈ నామపారాయణ చేస్తున్నాను చేయి. ఇవన్నీ కామ్యకర్మలు అంటారు. అంటే ఒక కారణం పెట్టుకొని చేసేవి. అలా చేయమని ఆవిడని వేడుకుంటే ఆవిడ చేయకపోవటం అనేది అసలు ఉండదు. కాకపోతే ఆవిడ చేస్తుంది అన్న నమ్మకం మాత్రం గట్టిగా ఉండాలి. అవుతుందో అవదో మన కర్మణ చెయ్యాలి.
మనసా వాచ కర్మణ చెయ్యాలి.
మనసా వాచ కర్మణ చేసినప్పుడు చిత్తశుద్ధి అంటే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని ఒక నామం అమ్మవారి.
అవునండి,
ఆవిడ ఎంత అంతర్ముఖి అయితే అంతగా ఆవిడ ఆనందిస్తుంది. మనం ఆ నామాన్ని జపిస్తూ జపిస్తూ అమ్మవారిని ఊహించుకుంటూ ఉంటే ఆ తల్లి అండి చక్కగా మనకి ప్రత్యక్షమైన అనుభూతి కలుగుతుంది, మనకు ఫలితాన్ని కూడా తప్పనిసరిగా ఇస్తుంది ఆవిడ.
చాలా మంచి విషయం చెప్పారండి, చాలా సంతోషం. అమ్మవారు నిజంగా మీరు పిలుస్తూ ఉంటే వచ్చారా కూర్చున్నారా అన్నంత భావనగా అనిపించిందండి. చాలా సంతోషం అండి. నమస్కారం అండి.
నమస్కారం అండి. అది
ఆమె నామంలో అంత గొప్ప విశేషం ఉందంటారు.
అంత గొప్ప విశేషం ఉందండి, ఉంది ఉంది.